హాయ్ ఇల్లా, మంచిగా ఉన్నారా? ఇలా ముచ్చట ఏంటంటే, ముచ్చట చెప్పే ముందు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ లైక్ ఆదిరెడ్డి గారు అంటారు కదా, లైక్ లైక్ అని లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే చాలామందికి మన వీడియో చేరి, ఒకవేళ నా వే ఆఫ్ టాకింగ్ నేను చెప్పేది కరెక్ట్ అయితే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అండ్ విషయానికి వస్తే నామినేషన్స్ అండి, మండే నామినేషన్స్ అబ్బా చూస్తే బుర్ర పేలిపోయిందండి. ఎందుకంటే డెమాన్ పవన్ వచ్చి రీతుని నామినేట్ చేసిండండి. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. అతను చెప్పిన రీజన్స్ కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. అది ఏంటిదంటే ఈమె రీతు అరవడం వల్ల డెమాన్ పవన్ది తప్పు అవుతుందట ఏ విషయంలో అయినా. అండ్ ఆమె అతను జెన్యున్గా లేడని ఈమె చెప్పినందుకు అతను ఫీల్ అయ్యిండట. అండ్ బయట వాళ్ళు వచ్చి ఆమెతో ఉండొద్దు, నీ గేమ్ ఖరాబ్ అవుతుంది అని అందరు చెప్పినా కూడా నేను నీతో ఉన్నా, నా గేమ్ ఖరాబ్ అయిందని డెమాన్ పవన్ అన్నాడండి. అసలు ఈ మూడిట్లల్లా తప్పు ఎవరిదండి? అన్ని పాయింట్స్లల్లో డెమాన్ పవన్దే తప్పు. అసలు రీతు తప్పు లేదు. ఎందుకంటే ఆమె ఆమె అరవడం వల్ల నీకు తప్పు అవుతుందంటే నువ్వు అన్నావు కాబట్టి ఆమె అరిచింది. సెకండ్ ఏంటిది, ఇతని మీద నమ్మకం లేదన్నావు. అవును, మరి రీతుకున్నంత క్లారిటీ నీకు లేదు అసలు మీ ఫ్రెండ్షిప్లో. థర్డ్ ఏంటిది, బయట నుంచి వచ్చి అంతమంది చెప్పినా కూడా నేను నీతో ఉన్నానంటే అది నీ ఇష్టం, నువ్వు ఉంటే ఉండాలి లేకపోతే లేదు. దాన్ని కూడా ఆమె తప్పంటే అది ఎట్లా కుదురుతుంది అసలు? అండ్ ఎవరు వచ్చి చెప్పినా కూడా, ఎంతమంది మాధురి గారు బయట నుంచి వచ్చి అందరు చెప్పినా, ఇంట్లో వాళ్ళు అందరు చెప్పి రీతును నామినేట్ చేసినా కూడా నువ్వు అసలు రీతు గురించి ఒక్కసారి కూడా స్టాండ్ తీసుకొని మాట్లాడలే వాళ్ళ ముందు. ఎందుకంటే మాట్లాడితే నువ్వు బ్యాడ్ అయిపోతావని అక్కడ నువ్వు మాట్లాడలే. అయినా రీతు ఏమనలేదు. అండ్ రీతు సంచాలకుగా ఉన్నప్పుడు నువ్వు గెలవాలని ఆమె చాలా తప్పులు చేసింది. అసలు చే తప్పులు చేసి అందరి చేత తిట్లబడ్డది, నామినేట్ చేయబడ్డది. అయినా కూడా నీతో ఫ్రెండ్షిప్ మానుకోలే ఆమె. First T shirt task colour పూయాలన్నప్పుడు కూడా ఆమె నిన్ను గెలిపించాలనే ఆమె రాంగ్ డిసిషన్ తీసుకున్నది. మొన్న బుట్టల టాస్క్లో కూడా నిన్ను గెలిపించాలని ఆమె రాంగ్ డిసిషన్ తీసుకొని నాగార్జున గారి చేత తిట్లబడ్డది, హౌస్ హౌస్ మేట్స్ చేత నామినేషన్ చేయబడ్డది. ఇన్ని నీ గురించి ఇన్ని చేసినప్పుడు నువ్వు ఆమెను నామినేట్ చేసుడు నాకు కరెక్ట్ అనిపించలే. నీ ప్లేస్లో రీతు ఉంటే ఖచ్చితంగా నామినేట్ చేసేది కాదు. నువ్వు ఎవరికో ఏదో ప్రూవ్ చేయాలని రీతును నామినేట్ చేసినావు కానీ అదే నీకు బ్యాడ్ బ్యాడ్ ఫైర్ అయిందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇది మాత్రం ప్రజల్లోకి వెళ్తే రీతుకి సింపతి పెరిగి ఆమె టాప్ ఫైవ్లో ఉంటుంది, నీ మీద కొంచెం నెగిటివిటీ వచ్చే ఛాన్స్ ఉండేది. ఎందుకంటే అంత క్లోజ్ ఉండి అన్ ఇతని గురించి అన్నిసార్లు స్టాండ్ తీసుకున్న అమ్మాయిని ఇతను నామినేట్ చేసిండని నీకు కొంచెం నెగిటివ్ అయ్యే ఛాన్స్ ఉన్నది. సాటర్డే ఎపిసోడ్లో నాగార్జున గారు నిన్ను బయటికి పంపిద్దామన్నప్పుడు కూడా నీ గురించి స్టాండ్ తీసుకొని అంతగానం ఏడ్చింది అసలు రీతు. అది నీకు కొంచెం మైనస్ అవుతుందేమో అని నాకు అనిపించింది. ఎవరో ఏమో అనుకుంటారని నీ గేమ్ నువ్వు పాడు చేసుకుంటావా పవన్, చెప్పు.
ఇవన్నీ సిచ్యువేషన్స్, ఇవన్నీ మాటలు వింటా అంటే ఆమె వల్ల నీ గేమ్ ఖరాబ్ అవ్వడేమో కానీ నీ వల్ల ఆమె గేమ్కి ఎఫెక్ట్ పడ్డదని నాకు అనిపించింది. ఎఫెక్ట్ అంటే చాలా పెద్ద ఎఫెక్ట్ పడ్డది ఆమెకు. ఒక్కొక్క టైంలో మస్తు నెగిటివ్ అయిపోయింది రీతు నీ నీ వల్ల. కానీ నువ్వు ఆమెను నామినేట్ చేయడం, ఆమె ఏడవడం, దీనివల్ల ఆమెకు కొంచెం సింపతి వచ్చే ఛాన్స్ అయితే ఉన్నది. ఖచ్చితంగా టాప్ ఫైవ్లో ఉంటుంది. ఎందుకంటే అన్నీ బాగానే ఆడుతుంది. నీ వరకు వచ్చేసరికి, నీ దగ్గర ఉండి డిసిషన్ తీసుకునేసరికి ఆమె నీకే సపోర్ట్ చేయాలని ఆలోచనలో తప్పులు చేస్తుంది. ఒకవేళ నువ్వు గేమ్లో లేకపోతే ఆమె కరెక్ట్ తీసుకునేదేమో సంచాలకుగా. అయినా బిగ్ బాస్ కూడా నువ్వు ఉన్నప్పుడు కావాలనే రీతుని సంచాలకుగా పెడతాను ఎందుకో మరే. కానీ రీతు మాత్రం సూపర్ అండి, అసలు జెన్యున్గా ఉంటుంది. మరి గేమ్స్ కూడా బాగా ఆడుతుంది, అసలు స్ట్రాంగ్ కంటెస్టెంట్ లెక్క. నేను నాకు అడిగితే తనుజ కంటే కొంచెం గేమ్స్ బెటర్గా ఆడుతుంది ప్రూవ్ చేసుకోవడానికి వచ్చినప్పుడు. కానీ ఎవరు ఊహించలే పవన్ ఇంత అది చేస్తారని. అసలు హౌస్ మేట్స్ షాక్లు ఉన్నారు, మన ఆడియన్స్ కూడా షాక్లు ఉన్నారు అసలు ఎందుకు ఈ డిసిజన్ తీసుకున్నాడు పవన్ అని. మరి ఆమె మంచి కోసం తీసుకున్నాడో మరి ఇతను మంచి కోసం తీసుకున్నాడో అనేది మనకు తెలియదు, అది అతనికే తెలియాలి. కానీ నామినేషన్ చేసుకోవడం అంతా అయిపోయినాక రీతు ఎట్లయినా బాధపడుతుంది. ఒక బాధపడే మనిషి దగ్గరికి వెళ్ళి నువ్వు మళ్ళీ కుచ్చి కుచ్చి అడుగుతా అంటే ఆమె కోపం వచ్చి ఉర్రకి ఇంకేం చేస్తుందా అని అట్లా ఉర్రి మళ్ళీ ఇద్దరు మళ్ళీ ఉరుకున్నారు. మరి దీన్ని ఎందుకు కొద్దిసేపు అయినాక పోయి అడిగి సారీ చెప్పుంటే బాగుండని నాకు అనిపించింది. Thank you అండి ఇప్పటివరకు మన వీడియో చూసినందుకు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ ఎంతో అవసరం అండి. Thank you, bye.